సో బ్యూటిఫుల్ శారీ అండి. అసలు హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్లో వచ్చిన శారీస్ అన్నమాట. డిజైన్ అనేది హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది, కలర్ కాదు. సో హాఫ్ బాడీ అంతా కూడా ఏమవుతుందంటే ఆ సెల్ఫ్ కలర్ వీవింగ్ లో వచ్చింది, హాఫ్ అంతా కూడా టిష్యూ వీవింగ్ తో ఉంటుందండి. సో ఇవైతే మన దగ్గర క్వాంటిటీలో ఉన్నాయి, రెడీ టు డిస్పాచ్ అన్ని కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. సో చూడండి సేమ్ పీస్ అన్నమాట, ఇవే కాదు ఇంకా కూడా డిస్పాచ్ చేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. సో రామాంగోలో కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది చూడండి. శారీ అంతా కూడా హెవీ ఉంటుంది. అసలు ఈ పర్టికులర్ శారీని సింగిల్ లేయర్ కన్నా కూడా ప్లీట్స్ పెట్టుకుంటే లైక్ శారీలో డిజైన్ అనేది చాలా చాలా నీట్గా ఎలివేట్ అవుతుంది అనమాట. అగైన్ కాంజీవరం వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా చక్కగా సిల్వర్ కలర్ జరీతో హైలైట్ చేశారు. And beautiful blouse, plain blouse వస్తుంది. హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So beautiful sari combination అండి. సో చినియా పట్టులోనే కొంచెం డిఫరెంట్ గా మనకి గద్వాల్ బార్డర్స్ విత్ చినియా పట్టు ఫ్యాబ్రిక్ లో వచ్చింది అనమాట. కాంబినేషన్ కూడా చూడండి, అసలు బ్రౌన్ కలర్ అన్నమాట. మనకి వీవర్ ఎట్లా ఫోటో అప్లోడ్ చేసిన వెంటనే బ్రౌన్ కలర్ లిటరల్లీ దొరకటం చాలా కష్టం. That with Gadwal border వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుందో మీకు, అసలు చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. బార్డర్ కూడా యూనిక్ గా ఇచ్చారు మనకి. ఇట్లా కాంట్రాస్ట్ లో బ్రౌన్ కలర్ కి డార్క్ వైన్ కలర్ లాగా ఉంటుంది అనమాట. బ్రౌన్ కాదు, డార్క్ వైన్. అండ్ శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ జెరీ బూటీ ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంది, పళ్ళు కూడా హెవీ వీవింగ్ ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్ లో ఇచ్చారు చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో మనం శారీని ఎలివేట్ చేయాలి అంటే ఈ కలర్ బ్లౌజ్ తో పేరప్ చేయండి, చాలా బాగుంటుంది. So this the complete look. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs.
So one more nice sari అండి, మష్రూమ్ సాటిన్లో ఆరెంజ్ కలర్. లిటరలీ ఈ డిజైన్ చాలా మంది అడుగున్నారనమాట, కలర్స్ కోసం అడిగారు, చాలా మంది ఎంక్వైరీ చేశారు. అగైన్ ఆరెంజ్లో రీస్టాక్ అయిందనమాట. శారీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్లో మనకి క్రీపర్ డిజైన్ వస్తుంది వీవింగ్తో. అండ్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా కూడా మనకి మీనాకారి విత్ ట్రీ డిజైన్ వస్తుంది. అగైన్ బర్డ్స్ ఉన్నాయి మొత్తం కూడా. అగైన్ కాంజీవరం వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ this rich పళ్ళు, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ బర్డ్స్ ప్యాటర్న్లో పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి కాంజీవరంలో వీవింగ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. మంచి ఆరెంజ్ కలర్ అండి, మిస్ చేసుకోవద్దు. గ్రాబ్స్.
సో బ్యూటిఫుల్ శారీస్ అండి, orange colour. So last time మనం రా మ్యాంగో ఫ్యాబ్రిక్లోనే ఆరెంజ్ కలర్ మల్టిపుల్స్ అయితే ఇచ్చామన్నమాట. సో అవన్నీ కూడా క్లియర్ స్వీప్ అయిపోయినాయి. సో అగైన్ మనం వీవర్ని అడిగితే ఏంటంటే సేమ్ డిజైన్ అయితే లేదు, బట్ ఆరెంజ్లో మనకి ఈ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్లో ఈ డిజైన్ ఉంది అనేసారు. సో చూడొచ్చు ఇక్కడ కూడా అగైన్ మల్టిపుల్స్ అయితే తెప్పించామండి. సో మంచి orange shade in raw mango fabric, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. And throughout the sari design చూడండి ఎంత బాగుందో, horizontal lines pattern with potli dots అయితే తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ అండి. సో చూడొచ్చు డబుల్ బార్డర్స్ వచ్చినాయి మనకి టూ సైడ్స్ కూడా. వన్ సైడ్ వచ్చేసి బంచెస్ అండి, ఇట్లాగా ప్యారెట్ ట్విన్ ప్యారెట్ తీసుకొని బంచెస్ లో హైలైట్ చేశారు. And then again plain border వస్తుంది అనమాట.
సో టూ సైడ్స్ వచ్చేసి సేమ్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఉంటాయి. పళ్ళు కూడా మనకి కంప్లీట్ సిల్వర్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారండి. బ్రొకేట్ ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ వచ్చేసింది. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. అసలు ఒక్కసారి అయితే complete look of the saree with blouse చూపిస్తున్నాను. Just have look and grab soon. Thank you.
One more beautiful saree colour combination in Chiniya పట్టు అండి. సో సెమీ చినియా పట్టు వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో పికాక్ బ్లూ కలర్కి మంచి లావెండర్ కలర్ అండి, డార్క్ లావెండర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అండ్ బాడీ మొత్తం కూడా గమనించినట్లయితే మీరు మంచి మీనాకారీస్ అండి, డార్క్ పింక్ అండ్ పెసరపచ్చ గ్రీన్ కలర్ని తీసుకొని మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బార్డర్స్ కూడా వెరీ యూనిక్ బార్డర్స్ అండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బుటీస్తో బ్లౌజ్ వచ్చింది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీలో one side small border and the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. So multiple pieces ready to dispatch ఉన్నాయి, grabs.
So one more beautiful saree అండి. చూడండి, మంచి ఆనియన్ పింక్ కలర్ కి red colour border, maroon red colour border తీసుకున్నారు. శారీ అంతా కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీ అండి. అసలుకి లైట్ వెయిట్ ఉన్నాయి, కంప్లీట్ టిష్యూ బేసిస్ మీద ఆల్ ఓవర్ కూడా చూడొచ్చు. ఫ్లోరల్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారనమాట. మనకి శారీలో ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్లవర్ అనేది, ఇదంతా కూడా మీనాకారి వీవింగ్ తో వచ్చేస్తుందండి ఫ్లవర్ డిజైన్ అంతా కూడా. అండ్ కడీ బార్డర్ చూడొచ్చు, బార్డర్ అనేది అగైన్ వీవింగ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు వచ్చేసి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు తీసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి అగైన్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. సో శారీ అంతా సెల్ఫ్ ఉంటుంది, ఓన్లీ మనకి బార్డర్స్ ఒక్కటే మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs. So ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నేవీ బ్లూ కలర్ లో వచ్చిందండి. సో ఇది వచ్చేసి మనకి బుటీస్ ప్యాటర్న్ లో ఉంటుంది. కంప్లీట్ గా కూడా లైట్ వెయిట్ వస్తుందండి శారీ. ట్రాన్స్పరెన్సీ అయితే ఉంటుంది అనమాట, because you can see the fabric. So transparency ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. సో బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి, కంప్లీట్ గా కూడా కింగ్ ఫిషర్ బార్డర్స్ వస్తాయి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద అయితే చక్కగా పెద్ద బార్డర్ వస్తుంది. ఈ పర్టికులర్ శారీస్ లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి మీరు సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది, లేదు స్టెప్స్ పెట్టుకునే వాళ్ళకైనా కూడా చాలా ఈజీగా కూర్చుంటాయండి. ప్లీట్స్ అయితే మరీ ఎత్తుకున్నట్టు కానీ ఏమీ ఉండదన్నమాట. సో రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా చాలా బాగుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఉంటుంది ఇట్లాగా. So this the complete look and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో ఆల్రెడీ చెప్పున్నాను ఫైనల్ రీస్టాక్ అనమాట. సో దీని తర్వాత ఇంకా రీస్టాక్ అయితే ఉండదు, మిస్ చేసుకోవద్దు. Thank beautiful saris అండి. పేపర్ సిల్క్ లో కూడా మనకి ఈ పర్టికులర్ శారీస్ ని చాలా సార్లు రీస్టాక్ చేసాము. సో ఇంక ఇదే ఫైనల్ టైం అనమాట, ఇంకా నో రీస్టాక్ అనమాట అండి. సో చేసినాక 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 ఎన్ని టైమ్స్ రీస్టాక్ అండి, లిటరలీ ఎన్ని కలర్స్ వచ్చినాయో, డిజైన్స్ చేంజింగ్ వచ్చినాయి, కలర్స్ చేంజింగ్ వచ్చినాయి. సో ఇంకేంటంటే లాస్ట్ అనమాట, ఫైనల్ ట్రిప్ రీస్టాక్ ఇది. సో ఈసారి ఇంకా మిస్ చేసుకున్నారు అంటే రీ శారీస్ అయితే ఇంకా దొరకటం చాలా చాలా కష్టము.
So paper silk with beautiful violet colour. Two sides కూడా కింగ్ ఫిషర్ బర్డ్ బోర్డర్స్ వస్తాయండి. సో పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ ఉంటుంది, కింద వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హెవీగా ఇచ్చేసారు. విత్ రిచ్ పళ్ళు, కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ కూడా బుటీస్ బ్లౌజ్ ఉంటుందండి. సో ఈ పర్టికులర్ శారీస్కి మనకి బార్డర్స్ అయితే రావు అనమాట. సో హ్యాండ్స్కి కానీ ఎక్కడా బార్డర్స్ అనేది రావు. So this the complete look of the saree and grab soon. So beautiful sarees అండి. అసలు శారీ చూడండి ఎంత బాగుందో. ట్రెండింగ్ ఆరెంజ్ కలర్లో రా మ్యాంగోలో తెప్పించామన్నమాట శారీ. అండ్ ఒక్కసారి స్టాక్ చూపిస్తున్నాను చూడండి. ఇవే కాదండి, ఇంకా కూడా స్టాక్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉంది. సో మల్టిపుల్స్ తెప్పించాము. Orange colour with beautiful contrast blouse వస్తుంది. శారీ చూడండి, హాఫ్ శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్ థ్రెడ్ తో వీవింగ్ వచ్చేసి బుటీస్ తో హైలైట్ చేశారు. రిమైనింగ్ కింద డబుల్ బోర్డర్ ప్యాటర్న్ లో టిష్యూ మీద హెవీ వీవింగ్ తో వస్తుందండి బార్డర్ అంతా కూడా. అగైన్ విత్ కాంజీవరం బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి self colour with silver colour జరీతో తీసుకొని హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ చూడండి, డార్క్ వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ కి చక్కగా సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. సో బ్యూటిఫుల్ కాంబినేషన్స్, అసలుకి మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు, grabs. So beautiful sarees in paper silk లో ఆరెంజ్ కలర్ అండి. లిటరల్లీ ఎంత బాగుందో చూడండి శారీ అనేది. Beautiful saree in paper silk అనమాట. శారీ అంతా కూడా ఇట్లా బంచెస్ ఉంటుంది. అసలు ఫినిషింగ్ చూడండి, శారీ ఫినిషింగ్ ఎంత బాగుందో అసలుకి. Bright orange colour. So saree మాకు ఎక్కువ హడావుడిగా వద్దు, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు you can see this saree అండి. కింద ఇట్లా బంచెస్ ఇచ్చారు కదా, గ్యాప్లో పైన బంచ్ వస్తుంది. కింద గ్యాప్ ఉన్న దగ్గరల్లా మనకి పైన బంచెస్ వస్తాయి అన్నమాట. సో పైన కూడా కాంజీవరం వీవింగ్ బార్డర్స్ వచ్చినాయి. రిచ్ పళ్ళు and brocade shade. So same brocade లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చి హ్యాండ్స్ కి బార్డర్స్ వచ్చినాయి అండి. సో చాలా బాగుంది శారీ అనేది, మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్. సో మూంగా పట్టులో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చినాయి అనమాట. అసలు కాంబినేషన్ అండి లిటరలీ ఈ ఆరెంజ్ లో మనం లాస్ట్ టైం వేరే డిజైన్ పెట్టున్నాం అనమాట. అవన్నీ కూడా కంప్లీట్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అగైన్ కూడా కొత్త డిజైన్స్, because vendor దగ్గర కూడా అండి మనకి ఈచ్ అండ్ ఎవ్రీ టైం అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి అనమాట డిజైన్స్ అనేది. సో చూడండి బ్యూటిఫుల్ శారీ అంతా కూడా హారిజాంటల్ లైన్స్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి dark pink colour, kind of jungle theme అండి. You can see the elephants, parrots, tigers, peacocks అనేది మనకి బార్డర్ లో హైలైట్ చేశారు. పైన షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ కాంజీవరం బార్డర్ ఇచ్చేసారు విత్ రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి I will show you the blouse part కూడా. సో ప్లెయిన్ బ్లౌజ్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో డార్క్ వైలెట్ కలర్ లో వచ్చిన పేపర్ సిల్క్ అండి. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా సెల్ఫ్ కలర్ లో వస్తుంది అనమాట. So you can see the colour, మొత్తం కూడా సింగిల్ కలర్ ఉంటుంది శారీ కానీ బార్డర్స్ కానీ పళ్ళు and blouse everything will be in violet colour shade లో వస్తుంది. అసలు క్యాట్లాగ్ అయితే చాలా బాగుంది, చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ కైండ్ ఆఫ్ మనకి పట్టు లాగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే మనకి. You can see the fabric అనమాట.
మన పట్టు శారీస్ ఎట్లా అయితే ఉంటాయో సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. హెవీ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ జకార్డ్ లాగా తీసుకొని గోల్డ్ కలర్తో హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ బార్డర్స్, బోత్ సైడ్స్ కూడా చక్కగా బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి బుటీస్ విత్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree. And so beautiful shade అనమాట. బేబీ పింక్ కలర్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి టిష్యూ పళ్ళు వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ వస్తుంది, పవర్ హ్యాండ్లూమ్ ఉంటుందండి. కంప్లీట్గా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ విత్ మస్లిన్ జామ్దాని వస్తుంది. శారీ అంతా బేబీ పింక్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లాగా టిష్యూ మీద వీవింగ్ వస్తుందండి. So body of the saree చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా కూడా మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు బుటీస్ లాగా. బార్డర్స్ వచ్చేసి కడీ బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు అండి. కంప్లీట్గా కూడా హెవీ పళ్ళు వస్తుంది. టిష్యూ బేసిస్ మీద పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లోనే చాలా నీట్గా బుటీస్ తీసుకొని హైలైట్ చేస్తూ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా కడీ బార్డర్ వస్తుంది. శారీ అయితే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి. మిస్ చేసుకోవద్దు, చాలా క్విక్గా అయిపోతున్నాయి అనమాట. So grab soon. Peacock blue with orange colour అండి. కాంబినేషన్స్ అసలు చాలా చాలా బాగున్నాయి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. ప్రీమియం పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చినాయి అండి. లిటరలీ పేపర్ సిల్క్ అంటున్నాం కానీ అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట. సో కంప్లీట్గా కూడా సో నేను ఒక్కసారి మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను శారీకి. సో చూడండి, ట్రాన్స్పరెన్సీ కూడా చాలా చాలా లైట్, ఓన్లీ వన్ పర్సెంట్ మాత్రమే ట్రాన్స్పరెన్సీ ఉందన్నమాట. అది ట్రాన్స్పరెన్సీ కింద కౌంట్ కూడా చేయాల్సిన అవసరం లేదు. సో బార్డర్స్ చూడండి, షోల్డర్ పార్ట్ వచ్చేసి చక్కగా చిన్న బార్డర్, కింద కింద కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఈ స్మాల్ బార్డర్స్ వచ్చినప్పుడు ఏంటంటే అండి, హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా గ్రాబ్ చేస్తారనమాట. Because height ఎక్కువ ఉండే వాళ్ళకి ఆర్ఎల్స్ తక్కువ ఉండే వాళ్ళకి కూడా చిన్న బార్డర్స్ అయితే చాలా ఈజీగా సెట్ అయిపోతాయి కాబట్టి. సో రిచ్ పళ్ళు ఉంటుంది ఆరెంజ్ విత్ సిల్వర్ కలర్తో. So nice blouse, brocade blouse ఉంటుంది. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. సో మల్టిపుల్స్ ఉన్నాయి, పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. So grabs. So one more beautiful saree colour అండి. మనకి శ్రావణ మాసంకి ఎన్ని కలర్స్ చూపించినా కూడా కొంతమంది బ్లాక్ కలర్ మాత్రమే అడిగే వాళ్ళు ఉంటారండి. సో అట్లాంటి వాళ్ళకి బ్లాక్ కలర్ కూడా వచ్చేసింది అనమాట రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో. చూడండి, అసలు మనకి బ్లాక్ కలర్ మీద మీనాకారి వీవింగ్స్తో బుటీస్ అనేది చాలా చాలా నీట్గా ఉన్నాయి. షోల్డర్ పార్ట్ అంతా కూడా చక్కగా small border with complete cream colour and చిన్న చిన్న జెరీతో మనకి మీనాకారితో ఫ్లవర్ బంచ్ అనేది షోల్డర్ సైడ్ చిన్న బార్డర్ ఇచ్చారు. సో మనకి షోల్డర్ పార్ట్ ఏదైతే బార్డర్ అండ్ బంచ్ ఉందో సేమ్ అదే బార్డర్ మనకి కింద వచ్చేసి పెద్ద బార్డర్ లాగా హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో this the rich పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా contrast colour blouse with beautiful border. So this the complete look and grabs. So one more beautiful saree అండి. అసలు శారీ మొత్తం కూడా ఇంగ్లీష్ ప్రింట్ ప్యాటర్న్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఆలివ్ గ్రీన్ కలర్కి కైండ్ ఆఫ్ ఆనియన్ పింక్ లాగా, డార్క్ ఆనియన్ పింక్ లాగా తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు చూపిస్తాను, జస్ట్ వెయిట్.
So coming to the fabric, fabric వచ్చేసి మనకి టస్సర్లో కూడా మనకి ఫైనెస్ట్ టస్సర్ మీద క్రష్ వస్తుందండి. యూజువల్లీ మనకి టస్సర్ అంటే కొంచెం మందంగా ఉంటుంది కదా, సో ఇది వచ్చేసి మనకి ఫైనెస్ట్ టస్సర్ విత్ క్రష్ వస్తుంది అనమాట. బార్డర్స్ కూడా మనకి యూనిక్ ప్యాటర్న్, టస్సర్ బార్డర్స్ అంటే మనకి ప్లెయిన్ బార్డర్స్ ఉంటాయి కదండి, సో అదే ప్యాటర్న్లో బార్డర్స్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంగ్లీష్ ప్రింట్ తీసుకున్నారండి. అసలు నేను ఒక్కసారి మీకు వేసుకొని చూపిస్తాను. ఎందుకు వేసుకొని చూపిస్తాను అంటున్నానంటే లైక్ ఇవి చూడటం కంటే కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి లుక్. సో చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్స్ కూడా మనకి బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అనమాట. సో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చేస్తుంది. చూడండి పళ్ళు కూడా మనకి ఆనియన్ పింక్ కలర్లోనే పళ్ళు తీసుకొని హైలైట్ చేశారండి. బ్యూటిఫుల్ పళ్ళు. మొత్తం కూడా మనకి శారీలో ఏ కలర్స్ అయితే తీసుకున్నారో సేమ్ కలర్స్ని యూస్ చేస్తూ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ మీద సెల్ఫ్ వీవింగ్ వచ్చేసింది with beautiful border for the hands అనమాట. సో ఈ పర్టికులర్ శారీస్లో మన దగ్గర స్టాక్ అయితే మల్టిపుల్స్ ఉన్నాయి. నియర్లీ ఫిఫ్టీన్ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. So this the complete look.
One more beautiful sari అండి, మష్రూ సాటిన్లో లెహేరియా ప్యాటర్న్లో వచ్చిందనమాట. సో ఈ పర్టికులర్ శారీస్లో లాస్ట్ టైం ఆరెంజ్, పింక్ ఇవన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఓన్లీ వైలెట్ కలర్ అయితే ఫైవ్ పీసెస్ అయితే తెప్పించడం జరిగిందనమాట. రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో చూడండి లెహేరియా ప్యాటర్న్లో బ్యూటిఫుల్ మీనాకారీస్తో మష్రూ సాటిన్లో వచ్చిన శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ లెహేరియాలో చూడండి ఎంత బాగుందో. పికాక్ అంతా ఒక కలర్ యూస్ చేశారు, ప్యారెట్ అంతా కూడా ఒక కలర్ థ్రెడ్ యూస్ చేసి మనకి హైలైట్ చేశారనమాట. టూ సైడ్స్ కూడా బార్డర్స్ అనేది రిచ్ బార్డర్స్ వస్తాయి. బార్డర్లో కూడా మనకి కంప్లీట్గా కూడా ఎలిఫెంట్ డిజైన్ అండి, చాలా నీట్గా వీవింగ్ అనేది ఇచ్చేసారు. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అంతా కూడా గోల్డ్ కలర్ జరీతో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి నీట్గా బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the sari and grab.